Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మొత్తం 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగిందంట. ఇక అన్ని నెలలో ఇచ్చినట్లుగానే మనకి ఈ సెప్టెంబర్ నెలలో చివరి వారం ఆఖరిలో ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ప్రతి నెలలో ఇచ్చినట్లుగానే ఈ నెల చివరి ఆఖరిలో కూడా మనకి పాత పెన్షన్లను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఈ నెలలో చివరి వారంలో ముందుగా ఎటువంటి జిల్లాలలో ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. అదేవిధంగా ముందు పోస్ట్ ఆఫీసులలో పెన్షన్లు తీసుకునే వారికా, లేదంటే బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికా ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి రెండోది వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేశారని అప్డేట్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. అసలు ఈ కొత్త పెన్షన్లు నిజంగానే ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, మనకి వచ్చే నెలలోనైనా ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చెయ్యరా, అప్డేట్స్ అనేది ఇప్పుడు ఉన్నటువంటి తాజా సమాచారం ప్రకారం అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. అంతేకాకుండా మన తెలంగాణలో వచ్చేసి చాలామంది మహాలక్ష్మి పథకం కింద మహిళలు 2500 రూపాయల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇటు 2500 రూపాయలు, ఇటు పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక చాలామందికి జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఆ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్కి వీడియోకి పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఇప్పుడు అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ నెల సెప్టెంబర్ చివరి ఆఖరిలో ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మొదటిగా ఈ పెన్షన్లు వచ్చేసి మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏవైతే జిల్లాలు ఉన్నాయో 38 జిల్లాలు, మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కలే ఉన్నటువంటి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకుంటారో. అటు తర్వాత కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, కరీంనగర్, నల్గొండ, అదేవిధంగా మనకి మంచిర్యాల, సూర్యాపేట్ వంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ అన్నారు. అటు తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ అన్నారు. ఇక అన్ని నెలలు ఇచ్చినట్లుగానే ఈ నెల చివరి ఆఖరిలో కూడా 4016 రూపాయలు, 2016 రూపాయల పాత పెన్షన్ డబ్బులని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కొనసాగించబోతుందంట. ఇక మన తెలంగాణలో వచ్చేసి రెండోది కొత్త పెన్షన్ల పథకం, ఇటు మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు. ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మన తెలంగాణలో రాబోయే సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ దసరా కానుకగా ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో సెప్టెంబర్ నెల పెన్షన్లు పంపిణీ చేస్తారు కదా. ఇక ఆ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులని కొత్త పెన్షన్ల కిందగా మార్చి మనకి కొత్త పెన్షన్ డబ్బులను అయితే వచ్చే నెల నుంచి జమ చేయబోతున్నట్లు ఇక్కడ మనకి సమాచారం రావడం అయితే జరిగింది. సో అప్పటి వరకు బ్యాంక్ ఖాతాలకి కరెక్ట్ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలని తెలపడం అయితే జరిగింది. ఈకేవైసీ ఎన్పిసిఐ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉన్నటువంటి వారికి మాత్రమే ముందుగా ఈ డబ్బులను విడుదల చేస్తామని తెలపడం జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.